ప్రేమలారా, 12వ వచనం చదవండి, 15.
నేను మిమ్మును ప్రేమించిన ప్రకారము మీరొకనినొకడు ప్రేమింపవలెననుటయే నా ఆజ్ఞ.
ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు దాన్ని. అర్థమైందా? అర్థం ఏం చెప్తున్నాడు తర్వాత?
మిమ్మును ప్రేమించిన
నేను మిమ్మును ప్రేమించిన రీతిగా
ఒకనినొకడు
మీరు ఏం చేయండి, ఒకరినొకరిని ఏం చేయండి, మీరు ప్రేమించ వలెననుటయే నా ఆజ్ఞ అన్నాడు.
ప్రేమింపవలననుటయే నా ఆజ్ఞ.
నేను మిమ్మల్ని ఏ రీతిగా ప్రేమించాను, ఒకవేళ నిజంగా ఆనాడు ప్రభు తన శిష్యులను ప్రేమించిన రీతిగా నన్ను కూడా ప్రభు ప్రేమించాడని ప్రభు ప్రేమను, ఆ శాశ్వతమైన ప్రేమ నువ్వు గ్రహించగలిగి ఉన్నట్లయితే అర్థమవుతుందండి. ప్రభు నన్ను ప్రేమించాడు కాబట్టి నేను దుర్మార్గునైనప్పటికీ, దుష్టునైనప్పటికీ, పాపినైనప్పటికీ, దేవునికి విరోధంగా అనేకమైనటువంటి లోపాలు, బలహీనతలు ఉన్నప్పటికీ కూడా ప్రభు నన్ను ఏం చేస్తున్నాడు? ప్రేమించాడు, ప్రేమిస్తూనే ఉన్నాడు, ఇంకా ప్రేమిస్తాడు అని నీవు గ్రహించిన వాడవైతే, గ్రహించిన దానవైతే ఏం చేయాలి? నువ్వు కూడా నీ తోటి సహోదరి సహోదరులను కూడా ఏం చేయాలి? నువ్వు ప్రేమించగలగాలి. హల్లెలూయా. అదంటే ఏంటిదంట? అదేంటిదండి? బుద్ధిగిస్తున్నాడు ఏమన్నా? అమ్మా నేను నిన్ను ప్రేమించిన రీతిగా నువ్వు కూడా ప్రేమించమ్మా అంటున్నాడా? సహోదరుడా నిన్ను ప్రేమించిన రీతిగా నువ్వు కూడా ప్రేమించు సహోదరుడు బతిమలాడుతున్నాడు ఇక్కడ. చెప్పండి, ఏమన్నాడు ఇక్కడ? ఆజ్ఞ. ఆజ్ఞ అంటే ఏంటి అర్థం చెప్పండి, చెప్పండి. ఆజ్ఞ అంటే ఏంటిది? తప్పనిసరిగా చేయవలసిన, ఇందులో ఇక వేరే మార్పు లేదండి. అర్థమైందా? చేయవలసినదే, చెయ్యలేను అనడానికి లేదు. మనం అయ్యో నా వల్ల కాదయ్య అంటే దేవుని తప్ప నీ మీద మొయ్యలేని భారం ఏమైనా పెడుతున్నాడా? ఎప్పుడు కూడా దేవుడు మన మీద మొయ్యలేని బరువును పెట్టేవాడు కాదు. ఎందుకంటే బైబిల్ ఖచ్చితంగా చెప్తుంది, నా ఆజ్ఞలు భారమైనవి కావు. మనకెందుకు బరువు అనిపిస్తుంది అంటే మన ప్రేమ, అర్థమైందండి, దేవుని ప్రేమను ఎరగక లోకాన్ని, పాపాన్ని, రకరకాల కోరికలను, ఇచ్చలను, భూసమైన వాటిని, శరీరసమైన వాటిని ఏం చేస్తాం మనము? ప్రేమిస్తాం. కాబట్టి దాన్ని విడిచిపెట్టలేక ఏం చేస్తాం? మనకెంతో కష్టం అనిపిస్తుంది.
నిజంగా దేవుని ప్రేమను నువ్వు అర్థం చేసుకుంటే ఇక నువ్వు ఎప్పటికీ ఎవరిని దేన్ని నా ప్రభు ఉంటే చాలు, నా ప్రభు నన్ను చూసుకుంటాడు, నన్ను నడిపిస్తాడు. ప్రేమించేవాడు మనల్ని చూసుకుంటాడు కదా, అన్నీ తక్కువ చేస్తాడు ఏమన్నా? అదండి. కాబట్టి ఇక్కడ వాక్యం క్లియర్ చెప్తుంది ఏంటిది? నేను మిమ్మల్ని ప్రేమించిన రీతిగా. అది కూడా ఎట్లనంట? ప్రేమ యొక్క స్థాయి ఏంటిది? స్టాండర్డ్ ఏంటిది? ప్రేమ యొక్క స్టాండర్డ్ ఏంటండి చెప్పండి? ప్రేమ యొక్క స్టాండర్డ్ ఏంటిది? స్టాండర్డ్ అంటే స్థాయి. మనం ఏమంటాం? ఆయన ప్రేమిస్తే నేను ప్రేమిస్తా కదా, ఆయన నన్ను తిట్టాడు కాబట్టి నేను కూడా ఏం చేస్తా? తిడతా. అది మన స్థాయి, మన స్టాండర్డ్. కానీ ఇక్కడ నీ స్టాండర్డ్ కాదు, నా స్టాండర్డ్ కాదు, ఎవరి స్టాండర్డ్ కాదు. ఏ స్టాండర్డ్లో ప్రేమించాలి? నేను మిమ్మల్ని ఏ రీతిగా ప్రేమించానో, అంటే దేవుడు మనల్ని ఎలా ప్రేమించాడో ఆ రీతిగా నువ్వు కూడా ఏం చేయాలి? ప్రేమించాలి. ఇదండి స్టాండర్డ్. మనం చూడవలసింది ఎవరిని? ఎవరిని చూడాలి? మన తోటి సహోదరి సహోదరులనా? ఇది అనేక మంది తప్పిపోవడానికి, ఆత్మీయంగా ఎదగలేకపోవడానికి కారణం ఏంటంటే మనం చూసేది ఎవరిని? మనుషుల్ని, లోకాన్ని. మనుషులు లోకాన్ని చూస్తే నువ్వు ఆత్మీయతలు ఎదగలేవు కదా, చివరికి ఎక్కడికి వెళ్తావు? నరకానికి వెళ్ళిపోతాం. అర్థమైంది? ఎందుకంటే నువ్వు విశ్వసించింది ప్రభువుని, వింటున్నది ప్రభు గురించి, అర్థమైంది? వెళ్ళవలసింది ప్రభు దగ్గరికి. అర్థమైందండి? నీకు మార్గము, నీ గురి, నీకు మాదిరి ఎవరు? ప్రభువునే నీ ముందు పెట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువును చూడాలి నువ్వు. నా ప్రభు నన్ను ఏ రీతిగా ప్రేమించాడో అదే రీతిగా ఏం చేయాలి? నేను కూడా నా తోటి వారిని కూడా ప్రేమించాలి అన్న స్టాండర్డ్లో నువ్వేం చేయాలి? ప్రేమించడం నేర్చుకోవాలి. ఒకవేళ అలా నీ వల్ల కాకపోతే ఉపవాసం ఉండి కన్నీరు గారు ఏం చేయి? దేవుని దగ్గర ప్రార్థన చేయి. ప్రభు తన పరిశుద్ధాత్మ ద్వారా ఏం చేస్తాడు? తన ప్రేమను మనలో కుమ్మరిస్తాడు. ఆయన యొక్క ప్రేమను నాలో మనందరిలో ఏం చేస్తాడు? కుమ్మరిస్తాడు.